దేవునికి స్తోత్రం కలుగునుగాక. వీడియో చూసిన మీ కుటుంబాలు అన్ని దీవించబడునుగాక. దేవుని ప్రేమ సమాధానం మనకు మన కుటుంబాలకి ఉండునుగాక. ఆత్మీయంగా మనము దేవునిలో బలపడడానికి దేవుడు సిద్ధపరిచిన చక్కటి ఆత్మీయ కుటుంబాలుగా మనము ఉందాం. ఎప్పుడు దేవునికి సహవాసం చేసే దేవుని చేత మనము దీవించే బిడ్డలుగా మనం ఉందాం. హల్లెలూయా. ఇక్కడ ఒక చిన్న మాట, మనం కొన్ని మాటలు విందాం. హల్లెలూయా. మరియు ఆయన వారితో ఉపమానము చెప్పెను, గుడ్డివాడు గుడ్డివారికి దారి చూపగలడా? వారిద్దరును గుంటలో పడుదురు కదా. శిష్యుడు తన బోధకుని కంటే అధికుడు కాడు. సిద్ధియుడైన ప్రతివాడును తన బోధకుని వలె ఉండును. హల్లెలూయా. మరి ఆత్మీయంగా మనము జీవించాలంటే మనకు మనము తీసుకున్న ఆలోచనలను బట్టి, మనము నడిచే విధానాన్ని బట్టి దేవుడు మనం నడిపిస్తాడు. మరి మనము కన్నుల ద్వారా మనం చూడకుండా, మరి ఆత్మీయంగా మనం బలపడకుండా, వాక్యానుసారంగా మనం బలపడకుండా ఉన్నప్పుడు మరి ఎలాంటి త్రోవలు నడుస్తాం? మరి గుడ్డివాడి వలె మనము నడిపించబడతాం. ఆత్మానుసారంగా మనము నడిపించాలి, వాక్యానుసారంగా మనము జీవించాలి. ప్రతి దానిలో మనము ప్రార్థన కలిగి జీవించాలి. అప్పుడే మరి మన కన్నులకు తేటగాను మనము గుడ్డివాడి వలె నడవకుండా మరి వెలుగును చూసిన మన నేత్రముల ద్వారా దేవుని ఆత్మ ద్వారా మనము జీవించబడతాం. ప్రతి ఇబ్బంది నుంచి, ఇరుకు నుంచి మనం విడిపించడానికి మనము ఆత్మీయంగా మనం బలపరచబడతాము. ఎప్పుడు కూడా మరి ఆత్మల సంపాదనకై మనము జీవించడానికి దేవుడు మనం సిద్ధపరిచినప్పుడు ఆయన గుడ్డివాని వలె కాకుండా మరి వెలుగును చూచి నడవాలి, త్రోవను చూచి నడవాలి, వాక్యాన్ని చూచి నడవాలి, మన చుట్టూ ఉన్న వారిని చూచి నడవాలి. అప్పుడు మనము మనలో మార్పు కలిగి జీవించాలి. మనము ఆశపడినదంతయు యేసు ప్రభువారు మనకు సిద్ధపరుస్తాడు. ఎక్కడ కూడా మనము శోధనను కానీ, వేదన కానీ, దుఃఖము కానీ మనకు కలిగిన ఎడల అప్పుడు ప్రభువుని అంగీకరించి ప్రార్థనలోను అయా విశ్వాసమైన చక్కటి జీవితాన్ని మనము జీవించాలి. అప్పుడు దేవుని చేత మనము సిద్ధపడి ఉండాలి. వాక్యానుసారంగా మొదట మనము సిద్ధపడి ఉండాలి. వాక్యాన్ని ఏదైతే నువ్వు చదువుతున్నావో, వాక్యంలో నువ్వు ఏదైతే బలపరచబడుతున్నావో ఆ వాక్యాన్ని నువ్వు ధ్యానించాలి. అప్పుడు మాత్రమే మన త్రోవలు బాగుగా ఉంటాయి. మనం గుడ్డివాడి వలె కాకుండా, గుంటలో పడేవారి వాడి కాకుండా, నిత్యము మార్గం, మంచి మార్గములో, శ్రేష్టమైన మార్గములో ప్రతి దానిలో మనము క్షేమముగా సమాధానంగా నడిచే బిడ్డలుగా ఉంటాం. అలాగే తన శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు. హల్లెలూయా. మరి శిష్యుడు ఇప్పుడు నీవు చేసిన ప్రతి పనిలో కానీ నీ కింద నేర్చుకున్న వారు కూడా నీకంటే గొప్పవారు కారు. నీ తర్వాతనే వారు అధికమైన కార్యాలు చేస్తారు. కాబట్టి నీవు నీకంటే గొప్పగా చేస్తానని ఆలోచన వారిలో గురువు కంటే, తనను విద్య నేర్పిన వాని కంటే, తనకు బోధ నేర్పిన వారి కంటే, తనకు సహాయం చేసిన వారి కంటే గొప్పవాడినని ఎప్పుడు అనుకుంటే నీలో ఉన్న ప్రతి గర్వము నిన్ను అణిచివేస్తుంది. నీలో ఉన్న ప్రతి ఆలోచన నిన్ను పైకి ఎదగకుండా కిందికి అణచబడడానికి, ఆత్మీయంగా మరి దురాలోచనలు కలగడానికి అపవాది చేసే ప్రతి ఆలోచనలు నువ్వు పడిపోయి ఉంటావు. కాబట్టి మనం ప్రేమ సమాధానం చేత దేవునికి తోడుగా ఉంచి గొప్ప రక్షణను మనం చూసుకుందాం. హల్లెలూయా. నీవు నీ కంటిలో ఉన్న దూలము ఎంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నొలుసును చూడనేలా. హల్లెలూయా. మరి మొదటిగా మన హృదయములో ఏదైతే ఉందో మనము పరీక్షించుకోవాలి. అసహ్యము, ద్వేషము, ఇలాంటి నీలో మరి చెడు ఏదైతే ఉందో దాటిని ముందుగా తీసివేయాలి. అప్పుడు మాత్రమే మనము ప్రేమను పంచగలం, సమాధానం పంచగలం. ఇతరులు మనల్ని దూషించిన ద్వేషించిన వారికి ప్రేమను పంచే వారికి మనము ప్రభు వలె ఆత్మీయంగా మనము జీవించగలుగుతాం. అప్పుడు మాత్రమే సమస్తమైన వారికి, మన చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి మనము ఆత్మీయంగా మనము నడిపించడానికి వాక్యాన్ని వారికి బోధించినప్పుడు వారి హృదయంలో కూడా మరి ప్రభు విశ్వాసాన్ని మనం నింపగలిగే బిడ్డలుగా మనం జీవిస్తాం. ఎక్కడ కూడా మరి మనం అవిశ్వాసంలో పడిపోకుండా ఈ యొక్క వాక్యానుసారంగా మనము ఎప్పుడు కృపా సమాధానాలు పొందుకొని ఇతరులను ప్రేమించి ప్రభు వలె నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించినలాగా మనము ఆత్మీయ జీవితము జీవించి ఎన్నో ఆత్మలు రక్షించే బిడ్డలుగా మనము ఈరోజు నింపబడదుము కాక. ఈ చక్కటి మాటల చేత దేవుడు నిత్యము నిన్ను, నన్ను, నా కుటుంబాన్ని, నీ కుటుంబాన్ని సమస్తము దేవుని ఆత్మచేత నింపబడి ఎలాంటి ఇబ్బంది ఇరుకు లేని కుటుంబాలుగా సమాధానం ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.